ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులు శ్రీ సాయిబాబా వారి జీవిత చరిత్రలోని అంశములను తెలుసుకుంటూ శ్రీ సాయిబాబా వారి కరుణా కటాక్షములు, చల్లని ఆశీస్సులను పొందుదాం. భక్తుడిచే నామకరణం చేయించుకున్న శ్రీ సాయిబాబా వారు ఈ విషయం గురించి భక్తిభావంగా తెలుసుకుందాం. భారతదేశంలో వేలాది లక్షలాది గ్రామాలు ఉన్నాయి. ఒక గ్రామంలో ఎటువంటి మానవ జీవన వ్యవస్థ కొనసాగుతూ ఉండేదో షిరిడి గ్రామం కూడా ఆ విధంగానే ఉండేది. ఎటువంటి ఆధ్యాత్మికపరమైన విశేషతలు అంటూ లేకుండా మామూలుగా గ్రామీణ జీవన వ్యవస్థ కొనసాగుతూ ఉండేది. ఇటువంటి షిరిడి గ్రామానికి శ్రీ సాయిబాబా వారు బయట ప్రాంతం నుండి ఒక పెళ్లి బృందంతో రావటం జరిగినది. మరి షిరిడి గ్రామంలో గ్రామ సరిహద్దున ఖండోబా ఆలయము అనే గ్రామ దేవత ఆలయం ఉన్నది. ఆ ఖండోబా ఆలయ పూజారి అయిన శ్రీ మహల్సాపతి తొలుత శ్రీ సాయిబాబా వారిని భగవంతుని స్వరూపంగా గుర్తించటం జరిగినది. సాయిబాబా వారిలో భగవంతుణ్ణి దర్శించుకున్న శ్రీ మహల్సాపతి భక్తిభావంతో ఆధ్యాత్మిక చింతనతో ఆవో సాయి అని స్వాగతిస్తూ శ్రీ సాయిబాబా వారిని షిరిడి గ్రామంలోకి ఆహ్వానించటం జరిగినది. భక్త మహల్సాపతి భక్తిభావంతో ఏ విధంగా అయితే సాయి అని పిలిచినారో మరి బాబావారు అందరి చేత అనగా భక్తులందరి చేత సాయిబాబాగా పిలిపించుకుంటూ ఉండేవారు. శ్రీ సాయిబాబా వారు తమ పుట్టు పూర్వోత్తరముల గురించి, తమ తల్లిదండ్రుల విషయాల గురించి, తమ కులము కానీ మతము కానీ ఏ విషయాన్ని కూడా భక్తులకి ఏనాడు కూడా తెలియజేయలేదు. సుమారుగా అరవై సంవత్సరముల పాటు శ్రీ సాయిబాబా వారు షిరిడీలో భక్తి కార్యాచరణల భాగంగా భక్తులకి ఆశీస్సులు అందించినారు. శ్రీ సాయిబాబా వారు సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసులో షిరిడీలోకి అడుగుపెట్టడం జరిగినది. మరి అప్పటికే శ్రీ సాయిబాబా వారికి ఒక పేరు ఉండే ఉంటుంది. కానీ భగవంతుడే అవతరించినట్లుగా శ్రీ సాయిబాబా వారు భగవంతుని యొక్క అంశగా షిరిడి గ్రామంలోకి అడుగుపెట్టడం జరిగినది. భగవంతుని యొక్క అంశగా షిరిడి గ్రామంలోకి అడుగుపెట్టిన శ్రీ సాయిబాబా వారిని భక్త మహాల్సపతి తొలుత తొలి భక్తుడిగా శ్రీ సాయిబాబా వారికి ఉన్నారు. శ్రీ సాయిబాబా వారిలో భగవంతుడిని గుర్తించిన తొలి భక్తుడు శ్రీ భక్త మహాల్సపతి. భక్త మహాల్స మహాల్సపతితో ప్రారంభమైన భక్తి కార్యాచరణ ఈ రోజు వరకు భక్తులు కొనసాగిస్తూనే ఉన్నారు. భక్తులు గుర్తించిన భగవంతుడే శ్రీ షిరిడి సాయిబాబా వారు. శ్రీ షిరిడి సాయిబాబా వారిలో భగవంతుని దర్శనం పొందిన భక్తులు హారతులు వ్రాసి హారతులు పాడుతూ బాబావారు జీవించి ఉన్నప్పుడే భగవంతుని స్వరూపంగా ప్రత్యక్షంగా పూజిస్తూ వచ్చినారు. భక్తిభావంతో భక్తులు రాసిన హారతి పాటలు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అన్ని సాయి మందిరాలలో ప్రతిరోజు నాలుగు హారతులతో భక్తులు భక్తిభావంతో పాడుతూ శ్రీ సాయిని పూజిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. శ్రీ సాయిబాబా వారి భక్తి ఆశీస్సులు భక్తులకు బాబావారు జీవించి ఉన్నప్పుడు అందుతూ ఉన్నాయి. ఈనాడు కూడా ప్రతి భక్తుడికి అందుతూనే ఉన్నాయి. శ్రీ సాయిబాబా వారి యొక్క భక్తి వైబ్రేషన్స్ను ఎంతోమంది భక్తులు పొందుతూనే ఉన్నారు. ఎన్నో ఆధ్యాత్మిక నిదర్శనములను ప్రతిరోజు స్వీకరిస్తూనే ఉన్నారు. శ్రీ సాయిబాబా భక్తి ప్రపంచంలో ఈనాడు కోట్లాది మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. కానీ ఆ రోజున సాయిబాబా వారు తొలి రోజున షిరిడి గ్రామంలోకి అడుగుపెట్టినప్పుడు మరి భక్త మహాల్సపతి జన్మ ధన్యమయ్యే విధంగా ఆ భగవంతుడికే అనగా శ్రీ సాయిబాబా వారికే నామకరణం చేసిన భక్తుడిగా చరిత్రలో నిలబడినారు భక్త మహాల్సపతి. ఈ విధంగా భక్తుడిచే నామకరణం చేయించుకున్న శ్రీ సాయిబాబా వారని వివరణ ఇవ్వటం జరిగింది. భక్తిభావంతో, ఆధ్యాత్మిక చింతనతో భక్తులందరూ కూడా ఎలవేళలా శ్రీ సాయిబాబా వారి సచ్చరిత్రాన్ని, పారాయణ గ్రంథాన్ని పఠిస్తూ శ్రీ సాయిబాబా వారి దగ్గరలో ఉన్న శ్రీ సాయి మందిరాలకు వెళ్ళి శ్రీ సాయిబాబా వారిని దర్శించుకుంటూ శ్రీ సాయిబాబా వారికి జరిగే నాలుగు హారతులలో పాల్గొంటూ బాబావారి భక్తి వైబ్రేషన్స్ను స్వీకరిస్తూ ఉండగలరు. సదా ఎల్లవేళలా శ్రీ సాయిబాబా వారి భక్తి వైబ్రేషన్ స్వీకరిస్తూ ఆధ్యాత్మికపరమైన అనుభూతులను పొందుతూ ఉండగలరు. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.